ఒక పెద్ద ఆయన kuwait లో 27 సంవత్సరాలు పనిచేసి డబ్బులు బాగా సంపాదించుకొని ఇంటికి పోయి ఒక యూట్యూబ్ ఛానల్ ఇంటర్వ్యూ ఇస్తా, kuwait ఎవరు పోకండి, kuwait మంచిది కాదు, kuwait ఉన్నటువంటి kuwait వాళ్ళు మంచోళ్ళు కాదు అని చెప్పిండు. సరే అది ఇచ్చిపెట్టు. ఇప్పుడు ఇంకొక విషయం చెప్పిండు, 90 మన ఆంధ్ర వాళ్ళు ఉన్నారు కదా, ఆంధ్ర వాళ్ళు ఆడోళ్ళు కావచ్చు మొగోళ్ళు కావచ్చు, 99% అక్రమ సంబంధాలు పెట్టుకుని ఉన్నారు, 1% మాత్రమే గత్యంతరం లేక అక్రమ సంబంధాలు పెట్టుకుని లేరు అంటున్నాడు. పెద్ద మీరు చెప్పిండ్రు కదా 99% అన్నారు కదా, అది పచ్చి అబద్ధము. ఉన్నారు ఏదో ఒక 40% 50% కొందరు ఉన్నారు కొవ్వు బట్టి మొగులను విడిచిపెట్టి భార్యలను విడిచిపెట్టి ఇక్కడికి వచ్చి అక్రమ సంబంధాలు పెట్టుకొని ఆ లివింగ్ రిలేషన్షిప్ పెట్టుకొని ఉన్నారు. నేను లేరని చెప్పట్లే, kuwait లో అటువంటి అక్రమ సంబంధాలు పెట్టుకుని ఉన్నారు. కాకపోతే 99% ఎవరు లేరు. ఇప్పుడు నేను kuwait వచ్చి 3 సంవత్సరాలు అవుతుంది. ఈ 3 సంవత్సరాల్లో నేను ఇంకా ఎవరితో అక్రమ సంబంధం పెట్టుకున్నట్టు కానీ, ఎవరిని ఆడవాళ్ళతో నేను మాట్లాడినట్టు కానీ, నాకు 2 సెల్ ఫోన్లు ఉన్నాయి. 2 సెల్ ఫోన్లు మీకు ఇస్తా, మీరు చెక్ చేసుకోండి. వాట్సాప్ కానీ ఆది కాలం చెక్ చేసుకోండి, మొత్తం చెక్ చేసుకోండి. లేకుంటే పర్సనల్ మీరు ఇక్కడికి వచ్చి మా kuwait ఇంటి దగ్గరకు వచ్చి నన్ను పర్సనల్గా ఎంక్వైరీ చేయండి, నేను ఎటువంటి అక్రమ సంబంధాలు పెట్టుకున్నానో లేదని చెప్పేసి. ఊరికే నోటికి వచ్చినట్టు పచ్చి అబద్ధాలు చెప్పొద్దు పెద్ద ఆయన. ఉన్నారు kuwait లో ఎటువంటి అక్రమ సంబంధాలు పెట్టుకోకుండా భయపడి నేను వచ్చిన డబ్బులు సంపాదించుకొని వచ్చిన kuwait ఇటు అక్రమ సంబంధాలు పెట్టుకుని రాలేదని చెప్పేసి కొందరు నీతిగా నిజాయితీగా పనిచేసుకుంటూ ఉన్నారు. ఆడలు ఉన్నారు, మొగలు ఉన్నారు. అంతేగాని ఏదో మీరు యూట్యూబ్ ఛానల్ పిలిచినారు, మీకు మైక్ ఇచ్చినని చెప్పేసి మీ ఇష్టం వచ్చినట్టు మీరు చెప్పకూడదు. పచ్చి అబద్ధాలు అయితే చెప్పిండ్రు మీరు. కొన్ని విషయాలు మంచిగా చెప్పిండ్రు, దాంట్లో ఒప్పుకోవచ్చు. కొన్ని కాకపోతే మీరు కొన్ని పచ్చి అబద్ధాలు కూడా చెప్పిండ్రు, అది పద్ధతి కాదు పెద్ద ఆయన. డబ్బులు సంపాదించుకొని మీరు ఇంటికి పోయి ఈ విధంగా kuwait గురించి చెప్పడం అనేది పద్ధతి కాదు.